ఇంకా యోహాను సువార్త చూడండి, 18వ అధ్యాయము 10, 11 వచనాలలో యేసు ప్రభు వారి దగ్గర ఉన్న మరి శిష్యులను లోపాలు ఉన్నాయి, కానీ నా యేసు లోపము లేనివాడు, మచ్చలేని చంద్రుడని ఖరాఖండిగా తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథం అని అంటానికి ఈ ఆధారాలు చాలవా? నా యేసు ప్రభువారిలో ఎన్ను వెతికినా మచ్చలేని చంద్రుడు కనపడుతున్న ఈ చంద్రుడి కన్నా మచ్చ ఉన్నదేమో కానీ నా యేసు ప్రభువులో ఏ లోపము లేదు. ఎందుకనగా ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క శిష్యుడు యేసు ప్రభు వారిని బంధించడానికి వస్తే, గెత్సెమనే తోటలో బంధించడానికి వస్తే, తన యొక్క శిష్యుడు సీమోను పేతురు తన యొక్క వరలో ఉన్న ఖడ్గమును తీసి సైనికుల్లో ఒకని యొక్క కుడి చెవు నరికేసినప్పుడు వెంటనే యేసు ప్రభు వారు అడ్డగించి అంటాడు, తండ్రిని ఇలాగ జరగాలి అని రాయబడి ఉంది, నేను నాకు అనుగ్రహించిన గిన్నెలోది నేను త్రాగటానికి నేను సిద్ధంగా ఉన్నాను పేతురు అని చెప్పి ఆ సైనికుడి యొక్క ఆ చెవిని వెంటనే మరలా పేతురుని ఖండించి, ఏమండి, పేతురుని ఖండిస్తాడు. పేతురు నరికిన వాని యొక్క పేరు కూడా అక్కడ రాయబడి ఉంది 11వ వచనములో. యోహాను సువార్త 18వ అధ్యాయము 11వ వచనములో సీమోను పేతురు నరికిన ఆ సైనికుడు యొక్క కుడి భాగము, కుడి పక్క ఉన్న ఆ చెవు కలిగిన ఆ పేరు కలిగిన వాడి పేరేంటంటే మల్కు. ఈ మల్కు అనే వ్యక్తి సైనికుడు యేసు ప్రభు వారిని బంధించాలని వచ్చాడు. వెంటనే తన యొక్క గురువు గారిని, తన యొక్క బోధకుణ్ణి బంధిస్తున్నారని చెప్పి తన యొక్క శిష్యుడు ఖడ్గము వరలో నుంచి ఖడ్గము తీసి, కత్తి తీసి, దూసి వెంటనే ఆ మలుకు అనేవాడి యొక్క చెవుని నరికాడు. వెంటనే ప్రభువారు అన్నాడు, ఎందుకు తొందరపడ్డావు అని చెప్పి అతన్ని అడ్డుకున్నాడు. ఇక్కడ నా యేసు ప్రభు వారి యొక్క చూడండి, ఆయన కరుణ కలిగిన దేవుడని ఆయన మాట్లాడిన ఆ మాటలే మనకు తెలియజేస్తున్నాయి. ఏమండి, యేసు ప్రభు వారు ఊసకోతగా ఉన్నాడా? నా యేసు ప్రభు వారు వెంటనే క్షమాభిక్ష పెట్టి, ఏమండి, శూన్యములో సృష్టిని సుందరంగా చేసిన వాడు ఆయన కోరితే ప్రకృతే శాసిస్తే, ప్రకృతిని శాసించినప్పుడు ప్రకృతి లోబడింది కదా. ఒక్క మాట సెలవిస్తే ఆయన చేత చేయబడిన మనిషి ఆయన దగ్గరకు వచ్చి బంధిస్తూ ఉంటే, నేనే యేసునని నన్ను బంధించండి, వారిని విడిచిపెట్టమని వెంటనే నా యేసు పరిశుద్ధుడి కాడా? కృష్ణుడు ఏం చేశాడండి గీతలో? భగవద్గీతలో, మహాభారతములో పుట్టింది భగవద్గీత. అసలు భగవద్గీత పుట్టింది యుద్ధరంగమందు. అన్నదమ్ముల మధ్య వైరాగ్యం కలిగించింది భగవద్గీత. అన్నదమ్ముల మధ్య రక్తము ఏరులై పారించింది భగవద్గీత. అసలుకి యుద్ధరంగమందు పుట్టినదే భగవద్గీత. ఈ కరుణాకర్ సుగుణకు తెలియలేదు. ఈ కరుణాకర్ సుగుణ ఎంతసేపు బైబిల్ గ్రంథములో ఉన్న మనుషుల మీద మనుషుల్లో లోపాలు ఉన్నాయి, మచ్చలములు ఉన్నాయి. కానీ నా యేసులో మచ్చ ముడత లేదు. యేసు ప్రభు వారిలో ఎందు వెతికినా మచ్చ కనపడదు. గమనించి గుర్తుపట్టి ఇకనైనా నా యొక్క భారతదేశ ప్రజలారా, భగవద్గీత పుట్టింది యుద్ధరంగమందు, మరి పరిశుద్ధ గ్రంథము పుట్టింది కరుణ, ప్రేమ, వాత్సల్యము, కృప, దయ, క్షమాభిక్ష, క్షమాగుణం కలిగిన పరిశుద్ధ గ్రంథం ఎక్కడా? భగవద్గీత ఎక్కడండి? యేసు ప్రభు వారేమో మానవ జాతిని క్షమించడానికి మనుషులందరి కోసము తన ప్రాణమును పెట్టడానికి వచ్చాడు నా యేసు ప్రభు వారు. మరి కృష్ణుడేమో దగ్గర ఉండి అన్నదమ్ములని ఊసకోత గోయించాడు. కృష్ణుడు ఎక్కడండి? ఏమండి, ధనుర్బాణములన్నీ కూడా కింద వేస్తే ఆ వేసిన వాటిని మళ్ళా చేతికి తీసుకునేటట్టుగా అర్జునుడిని రెచ్చగొట్టిన కృష్ణుడు ఎక్కడా? తన కళ్ళ ఎదుటే తనను బంధించాలని వచ్చిన వాడి చెవు నరికితే వారికి కూడా క్షమాభిక్ష పెట్టి మరి తన యొక్క దగ్గర ఉన్న తన శిష్యుడికు వార్నింగ్ ఇచ్చి వెంటనే ఆ యొక్క రక్తపాతము జరగకుండా పేతురుని అడ్డగించి ఖండించి నన్ను బంధించండి అని సృష్టికర్త అయి ఉండి తను చేత చేయబడిన సృష్టికి లోబడి నన్ను బంధించమని కోరిన నా యేసు ఎక్కడ? కనపడలేదా నా యేసు ప్రేమ? కనపడలేదా?
ఎందుకు సుంట కరుణాకర సుగుణ ప్రలోభాలు పలుకుతూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎక్కడా, యుద్ధరంగమందు పుట్టిన భగవద్గీత ఎక్కడా? నేనేదో భగవద్గీతని విమర్శించాలని కాదు, కానీ నేను ప్రశ్నిస్తున్నాను. అసలు భగవద్గీత పుట్టిందే యుద్ధరంగమందు అని మీకు జ్ఞాపకం తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరూ కూడా చూస్తున్నారు, వింటున్నారు. భగవద్గీత పుట్టింది యుద్ధరంగమందు, పరిశుద్ధ గ్రంథం పుట్టింది కరుణ, ప్రేమ, దయ, కనికరము అనే ఇవన్నీ కూడా రంగరించుకొని పుట్టిన గ్రంథమే పరిశుద్ధ గ్రంథము. కనుక ఇది మరి ఈ కౌంటర్ కరుణాకర సుగుణాకి మాత్రమే. ఇంకా ఎవరన్నా ఉన్నట్లయితే కామెంట్లలో నాకు తెలియజేయండి. మరి భగవద్గీత పుట్టింది, భగవద్గీత పుట్టింది యుద్ధరంగమందన్న సంగతి మరవద్దు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పుట్టింది ప్రేమ, కరుణ, జాలి, దయ, కృపావాత్సల్యత కలిగిన వాడు. ఈ కరుణ కలిగిన పరిశుద్ధ గ్రంథము కరుణే. ఆయనని హింసించే వారిని, ఆయన సిలువేసిన వారిని కూడా క్షమించాడు. తండ్రి వారు ఏమి చేస్తున్నారో వారు వెరగరు అన్న నా యేసు ఎక్కడా? దగ్గర ఉండి బామ్మర్ది అర్జున సంపాది నరుకు శిక్షించు, నీ కుమారుని చంపినప్పుడు ఆ న్యాయం ఏమైందని రెచ్చగొట్టి మరి అన్నదమ్ములని ఊస కోత గోపించిన కృష్ణుడు ఎక్కడా? ఈ ఎవిడెన్స్ చాలదా కృష్ణుడు వారు మానవుడు అంటానికి? ఏమండి? కనుక భగవద్గీత చూసుకొని, భగవద్గీత తెలుసుకొని ఒక వ్యక్తి మారతాడా అంటే మార్పు చెందలేడు. ఎందుకు తెలుసా? భగవద్గీత క్షమాభిక్ష పెట్టలేదు. శరణం అని వేడిన వారిని సైతము ఊస కోత గోయించింది. శరణం, మమ్మల్ని కరుణించు అని క్షమాభిక్ష వేడుకున్న వారిని సైతము ఊస కోత గోపించింది భగవద్గీత. అసలు భగవద్గీత పుట్టిందే యుద్ధరంగమందు అని మీకు మీ దృష్టికి తీసుకొచ్చాను. మీరే ప్రజలారా, మీరే న్యాయమేదో మీరే మీ తీర్పులు మరి కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని ఈ మాటలు ఇంతటితో ముగిస్తటమే కాకుండా ఈ నా కౌంటర్ కరుణాకర్ సుగుణాకి. ఎందుకో తెలుసా? కొన్ని కోట్ల మంది ప్రజలు, ఒకళ్ళు ఇద్దరు కాదండి, నేను ప్రకటిస్తున్నవాడు గల్లీకి మాత్రం కాదు, గొందికి మాత్రం కాదు, ఒక దేశానికి మాత్రమే కాదు, ఒక రాష్ట్రానికి మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాలన్నీ కూడా ఆయన యందే నిర్మాణం చేయబడి ఉన్న నేను కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుణ్ణి ఈరోజు ఈ కరుణాకర సుగుణ దూషించాడు కనుక ఇందు నిమిత్తమే ఈ కౌంటర్ భగవద్గీత యుద్ధములో పుట్టింది. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రేమ వాత్సల్యతలో పుట్టింది అని చెప్పవచ్చు. కరుణ అని ఒక మాటలో చెప్పవచ్చు. దగ్గరుండి ఊస కోత కోయించిన కృష్ణుడి యొక్క స్వభావం ఎక్కడ? తనను సైతము చంపడానికి వచ్చిన వారిని క్షమించిన నా యేసు ప్రేమ ఎక్కడ? గమనించి గుర్తుపట్టండి నా భారతదేశ ప్రజలారా. ఇకనైనా గుర్తుపడతారని, ఇకనైనా మార్పు చెందుతారని, ఇకనైనా ఇలాంటి ప్రలోభాలు యొక్క మాటలు వినరని, ఇలాంటి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారి యొక్క మాటలు వినకూడదని. అసలు భగవద్గీత పుట్టింది ఎక్కడో ఈ యొక్క మరి కరుణాకర్ సుగుణాకి తెలియదు. ఏదో కవర్ చేసుకోవడానికి, ఏదో యూట్యూబ్లో డబ్బులు అడుక్కోవటానికి మొదలుపెట్టి మరి మత సామరస్యాన్ని, మత భావనని దెబ్బతీస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే నేను ఈ కౌంటర్ ఈ కరుణాకర్ సుగుణాకి పెట్టాను. ఇకనైనా చిత్తగించండి, మార్పు చెందండి, ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, న్యాయము మీరే చెప్పండి. మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలుగుతారని నేను నమ్ముతూ, మరి భగవద్గీత ఎక్కడ, నా యేసు మనసు ఎక్కడ? నా యేసయ్య మనసు ఇదిగో గంధం రూపంలో మనకు అనుగ్రహించాడు. మరి యేసు ప్రభు వారిలో లోపము లేదు సుమి, కృష్ణుడు అనేక లోపాలు ఉన్నాయి. కృష్ణుల్లో భావ ఉద్రేకాలు ఉన్నాయి. ఇంకా ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మీ కనులు వెలిగించునుగాక.